ఓం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము 17వ అధ్యాయము ప్రతిష్ఠానాగత రామతీర్థ వర్ణనము. పుణ్యకీర్తి మహారాజు ఒకప్పుడు ఎప్పుడైనా అరణ్యంలోనూ విదేశంలోనూ కారాగారంలోనూ దుర్గములలోనూ ఇతరుల వశంలోనూ ఉన్నవాడు చైత్రస్నానము ఎట్లా చెయ్యగలుగుతాడు అని మాండవ్య మహర్షిని అడిగాడు. ఎక్కడ స్నానం చేయడానికి అయోధ్య పట్టణము, సరయూ నది, రామతీర్థము ఉండవో అప్పుడు ఇతర తీర్థములలో చైత్రస్నానము చెయ్యవచ్చు. అయితే అట్లా చేసేటప్పుడు సరయూ నదిని ధ్యానించాలి. ఆ తరువాత అయోధ్యలోని రామతీర్థములో రామస్నానము చెయ్యాలి. తీర్థములు కాక ఇతర నదులలో చేసేటప్పుడైనా సరే, నదులు లేకపోతే చెరువులలో కానీ దిగుడు బావులలో కానీ పైన చెప్పిన ప్రకారంగానే చెయ్యాలి. ఏదైనా ఆపద వచ్చినప్పుడు మానవుడు మధుమాసంలో శ్రీరామమూర్తినే తీర్థంలో కానీ ఇతర జలాలలో కానీ ఉంచి శ్రీరామచంద్రుని ధ్యానం చేసి ఏదో ఒక విధంగా చైత్రస్నానం మాత్రము మానకుండా చెయ్యాలి అని చెప్పాడు మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుకి. ఇంకా ఏమైనా వినాలనుకుంటున్నావా అని అడిగిన మాండవ్య మహర్షితో పుణ్యకీర్తి మహారాజు నాకు సంతానం ఏ విధంగా కలుగుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుతో పూర్వము నృసింహుడనే పేరుగల చైత్రమాసంలో ద్విజుడు ఏ విధంగా సంతానాన్ని పొందాడో నువ్వు కూడా అట్లాగే వెంటనే సంతానాన్ని పొందుతావు. భార్యతో కలిసి చైత్రస్నానము చెయ్యి, అప్పుడు వెంటనే నీకు సంతానము కలుగుతుంది అని చెప్పాడు. అప్పుడు పుణ్యకీర్తి ఆ నృసింహుడు అనే బ్రాహ్మణుడు ఎవరు, ఎక్కడ ఉండేవాడు, చైత్రస్నానం ఎట్లా చేశాడు, అతనికి పుత్ర సంతాన లాభము ఎట్లా కలిగింది, ఇప్పుడే నాకు ఈ విషయాలన్నీ వివరించండి అని మాండవ్య మహర్షిని ప్రార్థించాడు. అప్పుడు మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుకి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. పరమశ్రేష్టమైన అబ్జకమనే పేరుగల పట్టణంలో గోదానాదుల చేత విరాజిల్లుతున్న ఉపాధ్యాయుడు అనే మరొక పేరుతో కాశ్యప గోత్రంతో పుట్టిన ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడే నృసింహుడు అనే పేరు గల బ్రాహ్మణుడు. అతని భార్య పేరు లక్ష్మి. వాళ్ళిద్దరికీ ముసలితనం వచ్చేసింది కానీ సంతానం మాత్రం కలుగలేదు. సంతానం కలుగకపోవడానికి వాళ్ళకి గల దోషాన్ని పోగొట్టుకోవడానికి ఒక ఉపాయాన్ని ఆచరించడానికి ప్రారంభించారు. నివాసం అనే పట్టణానికి వెళ్ళి ఆ దంపతులు అక్కడ ఉన్న శుభప్రదురాలైన మోహిని దేవిని చూసి అక్కడే ఉంటూ ఆ మహాదేవికే ప్రతినిత్యము సేవలు చేస్తూ ఉన్నారు. చాలా కాలం గడిచిపోయిన తరువాత ఆ పరంజ్యోతి స్వరూపినికి ఆ దంపతుల పట్ల అనుగ్రహం కలిగింది. ఆమె ఆ బ్రాహ్మణునికి బాధను తొలగించడం కోసం అతనితో, ఓ నృసింహ, నీవు అయోధ్య పట్టణానికి వెళ్ళు. అక్కడ సరయూ జలాల్లో ఉన్న మహత్తమయమైన రామతీర్థములో వసంత ఋతువులోని చైత్రమాసములో సూర్యుడు మీనరాశిలో ఉండగా ఒక చైత్ర స్నానము చెయ్యవయ్యా. అప్పుడు నీ పాతకములన్నీ నశించిపోతాయి, పుత్రుడిని పొందుతావు అని చెప్పింది. దేవి చెప్పిన మాటలు విన్న బ్రాహ్మణుడు చింతాపరాయణుడయ్యాడు. అట్లే అంటే బాగా ఆలోచించాడు. శుభప్రదమైన అయోధ్య నగరానికి వెళ్ళడం ఎట్లా సాధ్యపడుతుంది? ఇక్కడికి చాలా దూరంలో ఉన్న అయోధ్యకి వెళ్ళడం నాకు చాలా కష్టమని ఆలోచిస్తూనే దారిలో కొంతసేపు ఆగుతూ, కొంతసేపు ప్రయాణిస్తూ, కొంతసేపు జారిపోతూ భార్య చెయ్యి పట్టుకొని ఆ ముసలి బ్రాహ్మణుడు ప్రయాణం చేశాడు. ఈ విధంగా ప్రయాణించి ఆ బ్రాహ్మణుడు గోదావరి తీరానికి చేరుకొని స్నానం చేసి రాముని మూర్తిని ఎదురుగా పెట్టుకొని భక్తితో పూజించాడు. ఆ మోహినీదేవి యొక్క అనుగ్రహంతో శ్రీరాముడు ఆ బ్రాహ్మణుని పట్ల ప్రసన్నుడయ్యాడు. ఆ రఘుశ్రేష్ఠుడు ఆ బ్రాహ్మణునితో, ఓ నృసింహ, ఇక్కడి నుండి నువ్వు అయోధ్యకు వెళ్ళవద్దు. నేను చెప్పే శుభప్రదమైన మాట విను. ఇక్కడికి 3 యోజనాల దూరంలో గోదావరికి ఉత్తర తీరంలో ప్రతిష్టాన మనే పేరుగల క్షేత్రం ఉంది. అక్కడ నాచే చేయబడిన రామతీర్థము ఉంది. నువ్వు త్వరగా భార్యతో కలిసి అక్కడికి వెళ్ళి వసంత ఋతువులో మీనరాశిలో సూర్యుడు ఉండగా చైత్రమాసంలో చైత్రస్నానము ఆమెతో కలిసి చెయ్యి. ఆ తరువాత విశేషంగా నన్ను పూజించు. నీ పాపాలు నశిస్తాయి. పుణ్యం వలన పుత్రుడు లభిస్తాడు. ఇందులో నీవు ఏమాత్రం సందేహించనక్కరలేదు అని చెప్పి అక్కడికి అక్కడే అంతర్ధానం అయ్యాడు. ఎత్ర గంగా హృదయ రామ ప్రసన్నో భూద్ విజాయహి తస్మాసైవై రామహృదో నామ సర్వత్రా కీర్త్యతే. గంగాహ్రదంలో ఆ బ్రాహ్మణునికి శ్రీరాముడు ఎక్కడ ప్రసన్నుడయ్యాడో ఆ కారణంగా అప్పటి నుండి ఆ హ్రదము రామహ్రదమనే పేరుతో లోకమంతటా కీర్తించబడుతోంది. ఆ శ్రీరాముని మాట ప్రకారంగా ఆ బ్రాహ్మణుడు ప్రతిష్టాన పురానికి వెళ్ళాడు. అక్కడ ఒక నెల రోజుల పాటు ఉండి చైత్రస్నానము చేశాడు. సూర్యోదయానికే నిద్రలేచి శౌచాది క్రియలన్నింటినీ పూర్తి చేసుకుని జాహ్నవి తీర్థంతో కలిసిన ఆ రామతీర్థంలో స్నానము చేసి స్వర్ణగిరి యందు భక్తితో శ్రీరామచంద్రుని పూజించాడు. ప్రతిరోజు స్వర్ణగిరికి 9 ప్రదక్షిణలు చేశాడు. శ్రీ రఘురాముని 9 రకాల పూలతోనూ నైవేద్యాలతోనూ పూజించాడు. చైత్ర శుక్ల తృతీయ నుండి మొదలుపెట్టి వైశాఖ శుక్ల తృతీయ వరకు ఆ బ్రాహ్మణుని భార్య చల్లని నీటితో గౌరీ స్నానము చేసింది. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు వ్రతము చేసి ఆనందంతో నిండిన మనసుతో భార్యా సమేతుడై అబ్జకం వైపు ప్రయాణం చేస్తున్నాడు. దారిలో ప్రయాణిస్తుండగా ఆకలి దప్పికలతో బాధపడుతున్న 3 పిశాచములను చూసి వాటిని ఉద్ధరించి భార్యతో కలిసి గోదానమనే అందమైన తన నగరానికి వెళ్ళాడు. కొంతకాలానికి ఒక కుమారుణ్ణి పొందాడు. అతడికి శుభప్రదమైన శ్రేష్టమైన రామదాసు అని పేరు పెట్టాడు. అందుకే నీకు కూడా మధుమాసంలో అయోధ్యలోని సరయూ జలాల్లోని పవిత్రమైన రామతీర్థంలో చైత్రస్నానము చెయ్యమని చెప్పాను. నీవు ఆ విధంగా చేసి మంచి గుణవంతుడై అందగాడైన నీ పదవిని అలంకరించడానికి యోగ్యుడైన ఉత్తముడైన కుమారుణ్ణి పొందగలవు అని చెప్పాడు మాండవ్య మహర్షి. 17వ అధ్యాయము పరిసమాప్తము. ఓం ఓం ఓం. ఓం సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.